విజయవాడలో నాలుగు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఇప్పటికీ నీళ్ళలోనే ఉన్నారు. నీళ్లు తగ్గిన దగ్గరేమో బురద, ఆ బురద తొలగించుకునే సుక్కలు కనిపిస్తున్నాయి. వండుకోవడానికి పాత్రలు లేవు, కొనుక్కోవడానికి డబ్బులు ఉన్నాయనేది తెలియదు. అండ్ ప్రభుత్వం వైపు నుంచి రావాల్సినటువంటి కనీస నిత్యావసర సరుకులు అవి కూడా అందలేదని చెప్పి విమర్శలు చేస్తూ ఉన్నారు. అండ్ ఈ వరదలు వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు సహాయం అందక నానా ఇబ్బందులు వాళ్ళు పడిన దగ్గర నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు వాలంటీర్లు అండ్ సర్కారు కూడా ముందే అలర్ట్ అయి పునరావాస కేంద్రాలకు జనాలను తరలించి అక్కడే వేడివేడి అన్నం వండి వాలంటీర్లు అన్నం వాళ్ళకి అందించేవాళ్ళు. ఆ వాలంటీర్ వ్యవస్థ లేక ఇన్ని ఇబ్బందులు వచ్చాయని చెప్పి ఓపెన్గానే ప్రజలు మాట్లాడుకున్నారు. అండ్ జగన్ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ చివరిలో కొన్ని చోట్ల మళ్ళీ అదే వాలంటీర్లను తీసుకొని వచ్చి ప్రజలకు సహాయం చేసి ఈ కార్యక్రమం చేశారు. కొన్ని చోట్ల వాలంటీర్లే వచ్చారు, వాళ్ళు కొన్ని చోట్ల ప్రజలకు సహాయం చేశారు పాపం. ఇప్పుడు అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చిన తన ఆలోచనల నుంచి వచ్చిన ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాలను చంద్రబాబు సర్కారు వచ్చిన తర్వాత పక్కన పెట్టేశారు. వాటితో పని లేదన్నారు, పక్కన పడేశారు. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు సర్కారుకి అవే అవసరం వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు ఒక స్టెప్ స్టెప్ డౌన్ అయ్యారు, స్టెప్ కిందకి దిగాల్సి వచ్చింది. కిందకి దిగి ఇప్పుడు అవే ఇంటింటికి రేషన్ సరఫరా చేసే వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ వాహనాల ద్వారానే విజయవాడలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయబోతూ ఉన్నారు. దాదాపు పన్నెండు వందల వాహనాలను విజయవాడ తీసుకొని వచ్చారు. అన్ని ఒక రోడ్డు నిలబెడితే అందులో జగన్ ఫోటో ఒకటి తీసేశారని రంగులన్నీ కూడా అవే ఉన్నాయి, వైసీపీ రంగులే. పన్నెండు వందలు నిలబెట్టారు. వాటిని ఉపయోగించుకోబోతున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ప్రకటించిన తర్వాత వీటిని తీసుకొచ్చారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ఎట్లా అయితే జెండా ఊపి ప్రారంభించారో ఇప్పుడు కూడా వాటిని ఉపయోగించుకున్నాక అలాగే రోడ్డు మీద నిలబెట్టారు. ఆ రోడ్డు మీద నిలబెట్టారు, వాటి ద్వారా పంపిణీ చేయబోతున్నారట. సరే, సంతోషం లేండి, ఏదో ఒకటి వాళ్ళకు ఆ బాధితులకు నిరాశ్రయులకైతే మేలు జరిగితే మంచిది కదా. వద్దన్నారు, దాని మీద విమర్శలు చేశారు, అదన్న అంతన్నారు ఇంతన్నారు అని మళ్ళీ అక్కడికే వచ్చి ఆగారు. తప్పదు మరి, ఎప్పటికైనా వాలంటీర్ వ్యవస్థ చాలా మంచిదే. వీళ్ళు వద్దనుకుంటున్నారు, ఏమో వాళ్ళ ఇష్టం, జనం ఇష్టం. అండ్ ఇంటింటికి రేషన్ కూడా సరే మంచో చెడు మొదలైతే అయింది, కంటిన్యూ అవుతుండే, దాన్ని కంటిన్యూ చేసింటే అయిపోయేది. కానీ అది వద్దన్నారు, పక్కన పెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ అవే వాహనాలే ఇక్కడ ఉపయోగించుకోబోతూ ఉన్నారు. చూసారా, కాలం చాలా ప్రశ్నలకి చాలా సందర్భాల్లో సమాధానం చెబుతుంది. అది కూడా అత్యంత కఠినమైన సమయాల్లో చెప్పే సమాధానం ఎవరికైనా కూడా గర్వాన్ని మిగులుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది అటువంటి గర్వంగా ఫీల్ అయ్యే ఏమంటారు అటువంటి సిచ్యువేషన్. వీళ్ళు గర్వంగా ఫీల్ అవ్వడం అంటే ప్రజలు కష్టాల్లో ఉంటే మళ్ళీ తను ఆలోచనలో తీసుకొచ్చినటువంటి వాహనాలనే ప్రజలు కష్టాలు తీర్చడానికి ఉపయోగించుకోబోతున్నారు కదా. సో ఆ ఆస్పెక్ట్లో అంటూ ఉన్నాను.